వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఈ ప్రజలందరూ ఏమనుకున్నారంటే రాజశేఖర రెడ్డి గారి పార్టీ, ఆయన పేరు మీద ఉంది, ఆయన కొడుకు పెట్టాడు, ఆయన చేసిన మంచి పనులన్నీ కూడా ఈయన కూడా చేస్తారు. ఆయనే కాకుండా గత ప్రభుత్వంలో ఏ పార్టీ అధినేతలైనా ఏ పార్టీ ముఖ్యమంత్రులైనా రాగద్వేషాలకు అతీతంగా ప్రజల కోసం, సంఘం కోసం ఆ మంచి పనులు కొనసాగిస్తూ చెడ్డ పనుల్ని ఆపుకుంటూ పరిపాలన చేశారు. ఎవరికి రాగద్వేషాలు లేవు, సిద్ధాంత భేదాలు తప్ప. అందులో అటువంటి వాళ్ళలో రాజశేఖర రెడ్డి గారు కూడా ఒకళ్ళు అని ఆయన మీద ప్రేమ ఉండమట్టి, ఏంటి ఆరోగ్యశ్రీ పెట్టమట్టి, తర్వాత ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టమట్టి నిజమే అనుకుని గత పాలకులు పెట్టారు. ఎన్టీ రామారావు పెట్టాడు. పేర్లు చాలామంది మేము మా జీవితంలో చూసాం, మీకు సోదిగా ఉంటుంది. కానీ అందరూ పెట్టిన ఎవరు చెడగొట్టలే, ఎవరిని విమర్శించలే, వ్యక్తుల్ని తిట్టల, బూతులు ఇప్పుడు తిట్టుకుంటున్నారు. అలా పెడితే వైఎస్ఆర్ పార్టీ అంటే ఆయనది అనుకున్నారు, వైఎస్ఆర్ వై మామూలుగా రాజశేఖర రెడ్డి గారి పార్టీ అనుకున్నారు. కానీ వై అంటే యువజన, వీళ్ళకి తెలియదు. వై అంటే యువజన, ఎస్ అంటే శ్రామిక, యువజన శ్రామిక, ఆర్ అంటే రైతు, వైఎస్ఆర్ రైతు, సి అంటే కాంగ్రెస్ పార్టీ, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ. అదని చెబితే ఆయన బుద్ధులు ఉన్నాయో వీళ్ళకి తెలుస్తాయిగా. ఆయన బుద్ధులు నేను ఇంప్లికేషన్ చేయటల్లా. నిజంగా రాజశేఖర రెడ్డి నాకు ప్రేమే, రాజశేఖర రెడ్డి నాకు కాదు, నాకు ప్రేమ ఉండక్కల్లా, ప్రతి ఒక్కడికి ప్రేమే, ప్రతి ఒక్కళ్ళకి ప్రేమ ఉంది కాబట్టి 151 ఓట్లు ఆయన పేరు మీద ఆయనకు వచ్చాయి. కానీ అది నిలబెట్టుకోవాలంటే వ్యక్తి దోషం లేకుండా, విధ్వంసం లేకుండా, కక్షాకార్పణాలు లేకుండా, అంటే నేను ఓపెన్గా చెప్తున్నా మీకు కోపం. ఈయన క్రిస్టియన్ అన్నారు, రెడ్డి అయినా ఎవరైనా నాకేం తెలియదు. క్రిస్టియన్ అయినప్పటికీ యేసుక్రీస్తు ఏం చెప్పాడండి? దయ ఉండాలని చెప్పాడు, క్షమ ఉండాలని చెప్పాడు, దూషించకూడదు అని చెప్పారు, సమానత్వం చెప్పాడు. అవి ఆచరిస్తే ఈయన నిజంగా ఈయన వీళ్ళ ఈ వైఎస్ఆర్ పార్టీ అనుకుంటున్నారు అన్నారే మీరు, ఇట్టగే 30 ఏళ్ళు ఉండేవాడు, ఎంతకాలం బతుకుతే అంతకాలం ఉండేవాడు, 300 ఏళ్ళైనా పరిపాలించేవాడు. చరిత్రలో స్వర్ణయుగం అయ్యేది. ఈ కక్షలేంటి, కార్పణ్యాలేంటి, విభేదాలేంటి, శత్రుత్వాలేంటి, వర్గాలేంటి?